ఆయన ఈ గ్రామానికి శ్రీమంతుడు. శ్రీమంతుడు అంటే ధనంలో కాదు, పరులకు సేవ చేయాలన్న తలంపులో. ఇంజనీరింగ్ ఉన్నత విద్యను అభ్యసించి ఈరోజు ఉన్నత ఉద్యోగంలో ఉంటూ తాను పుట్టి పెరిగిన ఊరుకు ఏదో సేవ చేయాలన్న తపనతో ఈరోజు ముందుకు వచ్చి తన గ్రామంలో, తాను పుట్టి పెరిగిన పారసిల్లి గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు డబ్బీరు కిషోర్ చంద్ర పట్నాయక్ గారు. ఇప్పుడు ఆయనతో మాట్లాడి ఆయన అమూల్యమైన అభిప్రాయాలను తెలుసుకుందాం. మా SS news ప్రేక్షకులకు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి సార్.
నమస్కారం అండి. నా పేరు డబ్బీర్ కిషోర్ చంద్ పట్నాయక్. మా నాన్నగారి పేరు కీర్తిశేషులు డబ్బీర్ రమణారావు గారు. ఆయన రెవెన్యూ ఆఫీసులో విఆర్ఓగా చాలా చోట్ల పనిచేసి రిటైర్ అయిపోయి కొన్ని అనివార్య కార్యక్రమాల్లో అనారోగ్యంతో ఆయన చనిపోవడం జరిగింది. నేను బీఆర్ చేసి హైదరాబాద్లో కన్సల్టెన్స్గా ఓన్ ఫర్మ్ రన్ చేయడం జరుగుతూ ఉంది. మా నాన్నగారి ఆశయం మేరకు ఆయన బతుకుంటే గ్రామంలో ఏ ఏ కార్యక్రమాలు చేయాలి అని నాతో ఉన్నప్పుడు చెప్పారో, ఆయన లేనప్పుడు ఆయా కార్యక్రమాల్ని త్రికరణ శుద్ధితో ఎంతో ఆయన మీద ఇష్టంతో నా గ్రామానికి నేను ప్రతి ఒక్క కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
ఇంజనీరింగ్ విద్యను అభ్యసించారు కదా, ఇప్పుడు మీరు ఇంజనీరింగ్ విద్యను అభ్యసించి ఇప్పుడు మీ ఊరికి ఈ సేవా కార్యక్రమాలు చేయాలనుకోవడానికి మీకు ఉన్న దృక్పథం ఏంటి?
ఇంజనీరింగ్ విద్య అభ్యసించిన తర్వాత నా గ్రామాన్ని నేను ఎందుకు అభివృద్ధి చేయాలనుకున్నానంటే, మా నాన్నగారు అంటే నాకు చాలా చాలా అమితమైన ప్రేమ ఉండటం వలన ఆయనే కానీ నాతో ఉంటే ఆయనకి ఏ ఏ చేయాలి, ఎంత ప్రేమగా అభివృద్ధిగా చూసుకోవాలని ఒక ఆశతో ఉన్నాను. ఆయన లేరు కనుక ఆయన్ని గ్రామంలో చూసుకొని ఆయనకి చేయాల్సిన ప్రతి ఒక్క కార్యక్రమం, ఆయనకి చూపించాల్సిన ప్రతి ఒక్క పనిని, ఇష్టాన్ని కూడా నా గ్రామంలో నా గ్రామస్తుల పైన చూపించుకుంటూ నా గ్రామం పైన చూపించుకుంటూ ఉంటున్నాను కనుక ప్రతి ఒక్క పనిని కూడా గ్రామంలో త్రికరణ శుద్ధిగా చేస్తూ ఉన్నాను.
సార్, మీరు కేవలం జోబీలో 600 రూపాయలతో రైల్వే స్టేషన్లో జనరల్ బోగి ఎక్కి ఈరోజు హైదరాబాద్ చేరుకొని ఈరోజు ఈ స్థాయికి వచ్చారని విన్నాను. ఇంత స్థాయికి రావడానికి మీకు ఉన్న కృషి, పట్టుదల, ఆ సీక్రెట్ కొంచెం చెప్తారా?
కృషి పట్టుదల అంటే ఇది మా నాన్నగారు నేర్పించిన డిసిప్లిన్ అండి. కష్టపడి పని చేస్తే మనం ఏ పనిని అయితే నమ్ముకొని చేస్తూ ఉన్నామో, మనం దేని గురించి అయితే కష్టపడుతున్నామో, ఏం చేయాలని మనం గ్రామం విడిచిపెట్టి వేరే ప్లేస్కి వెళ్ళాము, ఆ ప్లేస్లో మనం ఎంత స్ట్రగుల్ చేస్తే డెవలప్ అయి పైకి వస్తాము అనే దానిపై మనం ఫోకస్ చేస్తే ప్రతి ఒక్కరికి సాధ్యమే. ఇదేం పెద్ద అభివృద్ధి కింద నేనేమి అచీవ్మెంట్ కింద నేనేం ఫీల్ అవ్వట్లేదు. కృషితో నాస్తి దుర్భిక్షం అనేది నమ్మే సిద్ధాంతాన్ని వ్యక్తిని నేను. కనుక ఎవరినైనా కష్టపడితే ఈ స్థాయికి రావడం అనేది సింపుల్దే, కష్టపడడంలో ఉంటుంది. కష్టాన్ని మనం హార్ట్ఫుల్గా చేయాలి, చేస్తే హార్ట్ఫుల్గా సక్సెస్ అవ్వడం అనేది ప్రతి ఒక్కరికి సాధ్యమైన పనే సార్ ఇది.
అయితే ఈరోజు మనం పుట్టిన ఊరికి, మన చుట్టూ ఉన్న ప్రజలకి సేవ చేయాలనుకునే ఒక ఆలోచన రావటం అనేది ఇంకో గొప్ప ఎత్తు సార్. దీని వెనక మీ ఇన్స్పిరేషన్?
మీరు చెప్పింది చాలా కరెక్ట్ అయిన క్వశ్చనేనండి. ఎందుకంటే కష్టపడడం ఒక ఎత్తు, గ్రామానికి అభివృద్ధి చేయడం ఇంకొక ఎత్తు. అంటే దానికి గల కారణం మా గ్రామస్తులే. ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క చెట్టు చేమ ప్రాంతం కూడా నన్ను అంతగా ఆకర్షించుకున్నాయి గ్రామంలో. ప్రతి ఒక్క అన్న, తమ్ముడు, చెల్లి, అక్క, మామ, మరిది ఇలాంటి రిలేషన్స్తో ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరించి, నన్ను నాతో పాటు వాళ్ళు కూడా మమేకం అయిపోయి, వాళ్ళు నా దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా ఒక ప్రేమాభిమానాలు పంచడం, వాళ్ళు ఆ ప్రేమాభిమానాలకి నేను సరెండర్ అయిపోవటం వలన నేను ప్రతి ఒక్కరికి కూడా సర్వీస్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరితో కలిసి ఉండాలి. నేను ఏదైతే బయట ప్రాంతాల్లో ఎంజాయ్ చేశానో అది ప్రతి ఒక్కరు నా గ్రామస్తులకి అందాలి. వాళ్ళు నేను చూడండి వాళ్ళు చూడాలి, నాతో పాటు తినాలి, తిరగాలి, ఎగరాలి, ఉండాలి అనే ఒక ఆలోచనతో నేను ఉన్నాను. కనుక గ్రామానికి సేవ చేయాలని నేను నిర్ణయించుకున్నాను. గ్రామస్తులు ప్రతి ఒక్క విషయంలో నాకు సహకరిస్తున్నారు. ఎటువంటి కార్యక్రమాన్ని చేసినా నాతో ఉన్నాను అని వాళ్ళ శక్తి మేరకు ధన రూపేణా శక్తి రూపేణా వాళ్ళు నాతో ఉన్నారు కనుక ప్రతి ఒక్క పనిని నేను చాలా ఈజీగా చేయడానికి నాకు సాధ్యమవుతూ ఉందండి. ఇది నా గ్రామస్తులు వాళ్ళ చొరవ వల్లనే నేను గ్రామం పట్ల ఇంత ప్రేమను పెంచుకుంటున్నాను. నాకు బిజీ అయ్యి ఇక్కడ రాలేకపోతున్నా సరే వాళ్ళ ప్రేమని తెంచుకోలేకపోతున్నాను కనుక వచ్చి ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యి ప్రతిదీ కూడా చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఈరోజు మీ పుట్టినరోజు కదా, మా SS news channel ప్రేక్షకులకి, యూత్కి మీరిచ్చే సందేశం ఏంటి?
నా జన్మదిన వేడుకలు ప్రతి ఒక్కసారి, ప్రతి ఒక్క ఇయర్ కూడా మా గ్రామస్తులు ఇక్కడ నేను ఉంటే నాతో, లేకపోతే గ్రామస్తులు అందరూ కలిపి సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. నేను ఉంటే వాళ్ళ తాలూకా పండగ వాతావరణం ఒకలాగా, లేకుంటే ఇంకోలాగా కాదు. ఉన్నా లేకపోయినా ఒకేలా వాళ్ళు నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ నా మీద ఉండే ప్రేమని వాళ్ళు ఈ విధంగా చాటుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. సో నేను నా తాలూకా ఇన్వాల్వ్మెంట్ని, ఇష్టాన్ని ఇంకా ఇంకా వాళ్ళపైన చూపించే విధంగా నన్ను ప్రేమతో కట్టేస్తూ ఉన్నారు. కనుక నా బర్త్డే దినాన ఇంతమంది కోఆపరేట్ చేసి ప్రతి ఒక్కరు నా తాలూకా అభివృద్ధిని కానీ, నా సంకల్పాన్ని కానివ్వండి, నేను ఏం చేయాలనుకుంటున్నానో ప్రతి ఒక్కదానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా బర్త్డే రోజున వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు యువత ప్రతి ఒక్కరికి కూడా నేను ఇచ్చే సందేశం, పిలుపు ఏంటంటే, మీరు చదువుకోవడం అనేది గొప్ప కాదు. ఆ చదువుని సార్థకతం చేసి మన పేరెంట్స్కి కానీ, మన పుట్టి పెరిగిన ప్రదేశానికి కానీ ఉపయోగపడేటప్పుడే ఆ చదువుకు కానీ, మనం పెరిగే సంస్కారానికి కానీ ఒక విలువ ఉంటుంది. నాకు సంబంధించినంత వరకు నా దగ్గరుండే అనుచరులు ఎవరికైనా సరే నా ఏదైనా జాబ్స్ కావాలన్నా, ఇంకోటి ఇంకోటి ఏం కావాలన్నా నాకు సంప్రదిస్తే నా శక్తి మేరకు నేను సహాయం చేస్తాను. అలా కాకుండా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి కూడా మీరు ఏదైనా సహకారం కావాలంటే నాకు అవకాశం ఉన్నంత వరకు నేను చేస్తాను. ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాకుండా మనకి మనం కష్టపడి మనం పుట్టే పెరిగే గ్రామానికి, మన గురించి ఎదురు చూసే తల్లిదండ్రులకి మనం ఏదో చేసి వాళ్ళ రుణం తీర్చుకోవాలని ప్రతి ఒక్కరికి యువతకి నేను సందేశం ఇస్తా ఉన్నాను.
సొంత లాభం కొంత మానుకొని సాటి వారికి సహాయపడబోయే అనే నినాదంతో కిషోర్ గారు తన ప్రయాణాన్ని చేస్తున్నారు. ఆయన ఈ ఆలోచన, ఆచరణ మరెందరికో ఇన్స్పిరేషన్ కావాలని కోరుకుంటున్నాం.